ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితంలో మనల్ని ఆలోచింప చేయగలిగిన, మనల్ని పునరు ఆలోచనలోనికి నడిపిస్తూ పునరుద్ధరించుకునే అవకాశము కల్పించగలిగిన మరొక వాగ్దానమును కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలని, ఆలోచింపచేయాలి అనేటటువంటి ఆలోచనతో ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఇంకా అనేకులను ఆలోచింపచేయాలనేటటువంటి ఉద్దేశంతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్నుకు క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అని ఆలోచింప చేయగలిగిన ఈ మాటను బట్టి సంతోషిస్తూ ఉంటున్నాను. విశ్లేషించుట, ధ్యానించుట ఎంతో ఉపయోగకరమైనది కూడా అని జ్ఞాపకం చేస్తూ సంతోషిస్తూ ఉంటున్నాను. నిజమే ప్రియమైన స్నేహితులారా, ప్రస్తుత మానవ జీవిత విధానమును మనం పరిశీలించినప్పుడు కొన్ని సంఘటనలు, కొన్ని పరిస్థితులు, కొన్ని విషయాలు అనేటివి చాలా ప్రమాదకరమైనవిగా, బాధాకరమైనవిగా, మానవ జీవిత విలువలను నష్టపరిచేటటువంటివిగా మనము జ్ఞాపకము చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు అధికారము అనేది ఇతరులను అణిచివేయడానికి, నాయకత్వము అనేది మోసము చేయడానికి, జ్ఞానము అనేది తెలివి చేత అనేకులను బలహీనపరచడానికి, హోదా అనేది తన పలుకుబడి ఏందో చూపించుకోవడానికి అనేటటువంటి స్థాయిలో ఈరోజు మానవ ఎదుగుదల అత్యున్నతమైనటువంటి స్థాయి అనేది ఈరోజు ప్రమాదకరమైనటువంటి స్థితికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఈరోజు మానవ జీవితాలలో ఏ వ్యవస్థను మనం కదిలించినా, ఏ వ్యక్తిని మనం కదిలించినా గాయపరచబడుతున్నటువంటి, అణచివేయబడుతున్నటువంటి, త్రొక్కివేయబడుతున్నటువంటి, మానసిక వేదనకు గురి చేయబడుతున్నటువంటి వర్గము మరొక వైపు ఉంటే, వారిని అణచడానికి అధికారమును ఉపయోగిస్తూ, వారిని త్రొక్కివేయడానికి నాయకత్వాన్ని వహిస్తూ, తమ జ్ఞానమే గొప్పది అని చెప్పేసి ఇతరులను అగౌరవపరుస్తూ, హోదా పలుకుబడులను బట్టి అనేకులను దుర్భర పరిస్థితిలోనికి నెట్టివేస్తున్నటువంటి మరొక వర్గము ఉన్నది. ఈ రెండు వర్గముల మధ్యన విభేదాలను, పరిస్థితులను మనం చూసినప్పుడు ఈ స్థాయి అనేది మానవ జీవిత మనుగడకు, సృష్టి క్రమానికి అత్యంత ప్రమాదకరమైనది. మానవ జీవితము దిగజారిపోతున్నటువంటి, తన ఉన్నతమైనటువంటి స్థాయిని, హోదాను, గౌరవ మర్యాదలను, నాయకత్వాన్ని, అధికారాన్ని దుర్వినియోగము చేస్తున్నటువంటి స్థాయిని మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే గర్వపడము అనేది, అహంకారముతో ప్రవర్తించడము అనేది, ఇతరులను అగౌరవపరిచి అణచివేసేటటువంటిది అనేటువంటిది చాలా చాలా ప్రమాదకరమైనటువంటిదిగా జ్ఞాపకము చేయబడుతుంది. ఈరోజు నీ స్థాయి, నీ ఉన్నతమైనటువంటి హోదా, నీ ఉన్నతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థితి అగౌరవపరచడానికి కాదు దేవుడు నీకు ఇచ్చింది. నీకు ఒక అధికారం ఇచ్చిందా? నీకు ఒక ఉద్యోగం ఇచ్చిందా? నువ్వు గొప్ప నాయకుడవా, గొప్ప అధికారివా, గొప్ప జ్ఞానము కలిగినటువంటి వేతవా, నీవు గౌరవింపదగినటువంటి వ్యక్తివా? ఇది నిన్ను అవగౌరవపరచడానికి నీకు ఇచ్చినది కాదు, నిన్ను కించపరచడానికి నీకు ఇచ్చినది కాదు, నిన్ను నీ స్థాయిని దిగజార్చడానికి నీకు ఇచ్చినది కాదు. నీవు క్షేమాభివృద్ధి కొరకు, మానవ జీవిత విలువలను కాపాడుట కొరకు నీకు ఇవ్వబడినది. దానిని మనము మర్చిపోవద్దు అనేది జ్ఞాపకము చేయడానికి ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు ఎదోమీయులు అనేటటువంటి వారు ఇశ్రాయేలీయుల యొక్క సహోదరులే. కానీ వీరిలో ఉన్నటువంటి హృదయ గర్వము అనేది, వారు నివసిస్తున్నటువంటి ప్రదేశము అనేది, వారికి ఉన్నటువంటి జ్ఞానము అనేది, వారు ఎదిగినటువంటి స్థితి అనేది, వారు ఉన్నతమైనటువంటి స్థలములలో నివసిస్తున్నటువంటి స్థాయి అనేది వారిని హృదయ గర్వములోనికి నింపినటువంటి స్థాయికి వారిని దిగజార్చినట్లుగా జ్ఞాపకము చేయబడుతుంది. ఎందుకనగా మా దగ్గరికి ఎవడు రాలేడు, ఎందుకంటే మేము కొండ ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి వారము. మాకు చుట్టూ మాకు రక్షణ కవచముగా ఈ కొండలు రాళ్ళు మాకున్నాయి. ఈ కొండలను దాటి ఏ శత్రువు మమ్మల్ని ఏమి చెయ్యలేడు.
మా భౌగోళిక పరిస్థితులే మాకు ఈ జ్ఞానం, మాకు ఈ కాపుదలను ఇస్తున్నాయి అనేటటువంటి హృదయ గర్వము చేత ఉన్నతమైనటువంటి స్థాయిలో నివసిస్తూ ఎవ్వరు మమ్మల్ని ఏమి చేయలేరు అనేటటువంటి గర్వముతో నింపబడి ఉన్నారు. నిజమే, ఈరోజు మానవ జీవితాలను కూడా నేను ఈ నాయకత్వాన్ని వచ్చినాను, ఎవడు నన్ను దించేటోడు, నేను ఒక అధికారిని, నన్ను ఎవడు అడిగేటోడు, నేను ఒక గౌరవపదమైనటువంటి వ్యక్తిని, నన్నెవడు మాట్లాడేచేది, నేను చాలా జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిని అని నా జ్ఞానమును ప్రశ్నించడానికి నీవెవరు అనేటటువంటి స్థాయిని అగౌరవపరుస్తున్నటువంటి మానవుడు ఎంతోమంది లేకపోలేరండి. నిజమే, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక. నీవు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండవచ్చు, నువ్వు కొండల మీద నివసిస్తూ ఉండవచ్చు, ఏ శత్రువు నన్ను ఏమి చేయలేడు, నా సంపదను, నా జ్ఞానమును, నాకున్నటువంటి ఈ కాపుదలను ఎవడు దోచుకోలేడు అని గర్వపడుతున్నటువంటి ఎదోము, నీ దగ్గరికి నీ గర్వము నీ పతనానికి నాంది పలుకుతుంది అనేది వారికి హెచ్చరించడానికి ఒక ప్రవక్తను పంపించినాడండి. ఆ ప్రవక్త పంపించబడినటువంటి వ్యక్తి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? అత్యున్నతమైనటువంటి పర్వతముల మీద ఆసీనుడై ఉండి కొండ సందులో నివసించువాడా. నీవు ఏ అత్యున్నతమైనటువంటి స్థాయిని ఆధారము చేసుకొని నీవు గర్వపడుతున్నావో అక్కడ నివసించువాడా, నన్ను క్రిందికి తోయగలవాడెవడు, నన్ను దించగలవాడెవడు అని గర్వపడుతున్నవాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతున్నావు, జ్ఞాపకం చేసుకో. నిజమే, మనకున్న జ్ఞానము, మనకున్న అధికారము, మనకున్న నాయకత్వము, మనకున్నటువంటి పలుకుబడి అనేటివి మన గర్వానికి, పతనానికి నాంది పలుకుతున్నాయేమో ఈ ఉదయకాల సమయమున ఆలోచింపచేస్తున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతుంది. నాలుగు విషయాలు ఇక్కడ. మొదటిగా, నీ ఉన్న స్థాయిని నీవు గర్వము కొరకు ఉపయోగించకూడదు. నన్నెవడు ఏమి చేయలేడు అనేటటువంటి గర్వము మానవ జీవితానికి అంత మంచిది కాదు. ఎందుకంటే మొట్టమొదటిగా మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం ఈ గర్వము చేత. మూడవది, నువ్వు ఏ స్థాయి కన్నా ఎదుగు, ఎవ్వరు ఏమి చేయలేరనేటటువంటి గర్వముతో నింపబడు. నిన్ను పడద్రోయడానికి దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ గర్వానికి జవాబివ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో అపవాది గురించి చెప్పబడుతుంది కదండి, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నువ్వు ఏలాగూ తెగిపడితివి. ఒక్కసారి గర్వము మానవుని జీవితంలో మన స్థాయిని కోల్పోయేటట్టు చేస్తే దాన్ని మళ్ళీ పొందడము అనేది అసంభవం. ఈరోజు నాయకుడు కావచ్చు, ఈరోజు అధికారుడు కావచ్చు, ఈరోజు మంచి మంచి జ్ఞానమును కలిగి నీవు పనులు చేస్తున్నటువంటి వ్యక్తివి కావచ్చు. ఒక్కసారి మన జీవితంలో వచ్చినటువంటి గౌరవాన్ని, మర్యాదలను, మనకి ఇవ్వబడినటువంటి హోదాలను దుర్వినియోగము చేస్తే ఆ స్థాయిని చేరుకోవడం మన వల్ల కాదు.
మనము అగౌరవపరిస్తే మనము దాన్ని చేరుకోలేము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే 4వ వచనం ఏమంటుంది? నువ్వు పక్షిరాజంతా గూడంత ఎత్తుగా నివసించినను, నక్షత్రములలో నీవు దానిని కట్టినను, అచ్చట నుండి నేను నిన్ను కిందికి పడద్రోస్తాను, త్రోస్తాను. నిన్ను పడద్రోయడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడను అని జ్ఞాపకము చేస్తూ హెచ్చరిస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఉన్నతమైనటువంటి స్థాయి అనేది గర్వపడడానికి కాదు, ఇతరుల మీద పగ ప్రతీకారాలు తీర్చుకోవడానికి కాదు, అణచివేతలకు గురి చేయడానికి కాదు, అన్యాయము చేయడానికి కాదు, మోసములు చేయడానికి కాదు, పగ కక్ష సాధింపు చర్యలకు దిగజారడం కాదు. నీవు గర్వపడడానికి కాదు నీకు ఉన్నతమైనటువంటి స్థాయి, నాకు ఉన్నతమైనటువంటి స్థాయి ఇచ్చింది దేవుడు అనేది. దేవుడు ఉన్నతమైనటువంటి స్థాయిని మానవునికి ఎందుకు అనుగ్రహించినాడంటే మానవ విలువలను కాపాడడానికి, నైతిక జీవితాన్ని క్రమపరచుకోవడానికి, సంక్షేమము అభివృద్ధిని పెంపొందింప చేయడానికి, మానవ శ్రేయస్సును కాపాడడానికి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు ఏ ఉన్నతమైనటువంటి స్థాయిని మనం కోల్పోతున్నాం, ఏ ఉన్నతమైనటువంటి స్థాయిని మనం కాపాడుకుంటున్నాం, మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఏ ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి ఉన్నామో దానిలో ఒదిగి ఉండగలుగుతున్నామా? గర్వంతో నింపబడి పతనమైపోతున్నామా? మమ్మల్ని మేము ఆలోచింప చేసుకోవడానికి ఈ దినం మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము గొప్ప సేవకులమై ఉండొచ్చు, నాయకులమై ఉండొచ్చు, అధికారులమై ఉండొచ్చు, జ్ఞానవంతులమై ఉండొచ్చు, తెలివిపరులమై ఉండవచ్చు. మేము వీటిని బట్టి గర్వపడడం కాదు, కానీ బాధ్యతలుగా నిర్వర్తించేటటువంటి స్థాయి దేవుడు మాకు ఇచ్చినాడు అనే ఆలోచనలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యముల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలందరి పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాం. సహాయం చేయండి, కనికరించండి, లోపములను బలహీనతలను సరిదిద్ది మంచి ఆయుర ఆరోగ్యములు ప్రసాదించుమని, దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ పంట పొలాలను, పాడి పశువులను, ప్రయాణాలను, వారు చేస్తున్నటువంటి నిర్వర్తిస్తున్నటువంటి కార్యములన్నింటినీ దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.